సుకుమార్కి అల్లు అర్జున్కి గొడవ అయింది, అందుకే ఆగిపోయారు అంటున్నారు, మీరేమంటారు?
అన్న సుకుమార్కి అల్లు అర్జున్కి గొడవ పడడానికి వాళ్ళు మనలాగా చిల్లరగాళ్ళు కాదన్న. ఏదో మధ్యలో చిల్లరగాళ్ళు చిచ్చులు పెట్టి ఏదో రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు తప్ప అక్కడ అంత సీన్ ఏం లేదన్న.
మరి ఇప్పుడు రీసెంట్గా అల్లు అర్జున్ గడ్డం గీసుకుని ఒక వీడియో వచ్చింది, మరి
అది అలా వైకుంఠపురంలో ఓల్డ్ వీడియో అన్న, దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది.
అవునా?
అది ఏమో క్లాస్గా ఉంటుంది లుక్, ఇదేమో చాలా రగడ్ లుక్. అది అర్థం చేసుకోవాలి ముందు ట్రోలర్స్.
మొత్తానికి ఇప్పుడు ఆగస్ట్ 15కి వస్తుందా రావట్లేదా?
అన్న ఆగస్టు 15కి రాదు, డిసెంబర్ 6కి వస్తున్నాం, హిట్ కొడుతున్నాం, 1000 కోట్లు కొడుతున్నాం.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఏం చెప్తారు?
అదన్నా గ్యారంటీ ఉందా
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి యాజ్ యూజువల్గా మేము వాళ్ళంటే మాకు రెస్పెక్ట్ అయినా, కానీ ఏదో కొంతమంది వల్ల బ్యాడ్
బ్రో? ఇప్పుడు
అంత రెస్పెక్ట్ ఉన్నప్పుడు మళ్ళీ వచ్చి కలవలేదు ఎందుకు గెలిచినాక?
అయిపోతున్నాం అన్న. గెలిచినప్పుడు ఎవడైనా వస్తాడన్నా, కానీ గెలవకన్నా ముందు నుంచే 2019 నుంచే అసలు ఎంతోమందికి, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తానా, అది కరెంట్ షాక్ తగిలి మన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇద్దరికి సంథింగ్ అయితే ఇద్దరికి 2-2 లక్షలు ఎవరు ఇచ్చినా అల్లు అర్జున్ ఇచ్చింది కదా. అంటే ఆయన మీద చాలా రెస్పెక్ట్ ఉందన్న, ఏదో కొన్ని అన్యోన్య కారణాల వల్ల వెళ్ళలేము
అంటే కొంతమంది మీ అల్లు అర్జున్ ఫ్యాన్సే పవన్ కళ్యాణ్ మీద తిట్టడం అలాంటివి చేస్తున్నారు, ఎందుకు?
అన్న. తిట్టడం ఒకటే చెప్తున్నా, అల్లు అర్జున్ ఫ్యాన్స్కి తిట్టడం రాదన్న. ఎవరో నిబ్బగాలు తిడతారు తప్ప కావాలని ఎవరు తిట్టారు. ఎందుకంటే అల్లు అర్జున్ గారే మామయ్య అని అంత రెస్పెక్ట్ ఇస్తే మేము బచ్చగాళ్ళం ఎందుకు తిడతామన్న. We always respect పీకే గారు.
మొత్తానికి వాళ్ళిద్దరు కలిసి ఉండడం మీకు ఇష్టమేనా?
వాళ్ళు కలిసి ఉంటే కలదూసుకోమన్నట్టు వాళ్ళిద్దరు కలిస్తే మాకు చాలా హ్యాపీ అన్న.
ఓకే.
Thank you
పవన్ కళ్యాణ్ fans మీరు ఏం రిక్వెస్ట్ పెడతారు?
అన్న. ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా అన్న, బయట ఉండే వాళ్ళు ఏమేమో ట్రోల్స్ చేస్తారు, ఏమేమో అది ఇదని మధ్యలో గెలుకుతారు అన్న.
అన్న ఫోన్ వస్తుంది, కొంచెం బ్యాగ్ పెట్టుకో.
సో మనం ఫ్యామిలీ లాగా అన్న, అంటే అల్లు అర్జున్ అండ్ పవన్ కళ్యాణ్ వాళ్ళిద్దరు ఫ్యామిలీ అన్న. సో అవన్నీ పట్టించుకోకుండా మనం మనం మంచిగా ఉందాం, అందరినీ దున్నేద్దాం
మరి అంత మంచిగా ఉండాల్సిన పోయి నేరుగా పోయి కలుస్తున్నావు. ఆడ రామ్ చరణ్ ప్రచారం చేస్తుంటే ఈయన పోయి ఆడ వాళ్ళ ఫ్రెండ్ అంటాడు.
అన్న. అది ఇది అవన్నీ మనకు తెలియదు అన్న రాజకీయ పరంగా, కానీ యాజ్ ఏ ఫ్యామిలీగా మంచిగా ఉందామని నేను చెప్తున్నాను.
ఫ్యామిలీ మంచిగా ఉంటారు, వెనకాల పెడతారు.
వెనక నువ్వు మొత్తం.